కీర్తనల గ్రంథము యాభై ఎనిమిదివ అధ్యాయం అధిపతులరా మీరు నీతిననుసరించి ననుసరించి నిజమా నరులారా మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా లేదే మీరు హృదయపూర్వకముగా చెడుతనము జరిగించుచున్నారు దేశమందు మీ చేతి బలాత్కారము తూచి చెల్లించుచున్నారు తల్లికడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి పుట్టిన తోడనే అబద్దములాడుచు తప్పిపోవుదురు వారి విషము నాగు వంటిది మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడుకుండునట్లు చెవి మూసికొనునట్టి చెవిటి పామువలె వారున్నారు దేవా వారి నోటి పండ్లను విరుగగొట్టుము యహోవా సింహముల కోరలను ఊడగొట్టుము పారు నీళ్లవలే వారు గతించిపోవుదురు అతడు తన బాణములను సంధింపగా అవి తునాతునకలైపోవును వారు కరగిపోయిన నుందురు సూర్యుని చూడని మీ కుండలకు ముళ్లకంపల సెగ తగలకమునుపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాని నెగరగొట్టుచున్నాడు ప్రతిదండన కలుగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుగుకొందురు కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియో నిశ్చయముగా న్యాయము దేవుడు లోకములో నున్నాడనియో మనుష్యులు ఒప్పుకొందురు